శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు తులారాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నెల మధ్యస్థంగా ఉండబోతోంది. ఈ నెల ప్రారంభం నుండి చివరి వరకు మీకు ఆరోగ్య సంబంధిత విషయాలపైన నిఘా ఉంచాలి. ఎందుకంటే శుక్రుడు రాహుతో ఆరో ఇంట్లో ఉన్నందువలన ఆరోగ్య సమస్యలు ఇంకా వైద్య ఖర్చులు ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వృత్తిపరంగా ఈ నెలలో అనేక హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ చక్కటి ప్రణాళిక, ఒక షెడ్యూల్ను ఏర్పరచుకొని క్రమశిక్షణగా మె మెరుగుపరుచుకుంటే మీకు మంచి అవకాశాలు అనేటివి చాలా చాలా పొందబోతున్నారనే చెప్పాలి. మీ కుటుంబ జీవితం బహుశా ఈ మాసం చాలా చాలా ఆరోగ్యకరంగా ఆనందదాయకంగా ఉండబోతుంది. ఈ నెల మొదటి భాగంలో సూర్యుడు ఇంకా బుధుడు నాలుగవ ఇంట్లో ఉంటున్నందువలన కుటుంబ సంబంధిత సమస్యలు పరిష్కరించడంలోనూ మీకు సహాయం చేస్తుంది. అలాగే జీవిత భాగస్వామితో సంతోషంగా ఆనందంగా గడపడానికి ఇది సరైన మాసంగా కూడా చెప్పవచ్చు. ఐదవ ఇంటికి అధిపతి అయిన శని ఇప్పటికీ అక్కడే ఉంటున్నాడు కాబట్టి మీ సంబంధ బాంధవ్యాల్లో బలోపేతం చేయడానికి అందరితో ఆనందంగా గడుపుతారు. అలాగే ఈ నెల మీరు కొత్త కొత్త అవకాశాలను సృష్టించడానికి, అందరితో మన్ననలు పొందటానికి చాలా గొప్ప మాసంగా కూడా చెప్పవచ్చు. మీ భాగస్వామి మీ సంబంధ బాంధవ్యాలతో ఆలోచనాత్మకంగా ఉన్నందువలన వ్యాపార వ్యవహారాల్లో కొద్దిపాటి హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ మెరుగైన ఫలితాలను పొందబోతున్నారనే చెప్పాలి. మీ జీవిత భాగస్వామి ఏడవ ఇంట్లో శని యొక్క అంశం నుండి ఆర్థికంగా లాభపడే అవకాశం చూపిస్తోంది. ఆరోగ్య సమస్యలు ఆందోళన కలిగిస్తాయి. ఈ సమయంలో మీ సంబంధ బాంధవ్యాలు నియంత్రించడంపై దృష్టి పెట్టడం ఎంతైనా అవసరం. మీ ఆర్థిక స్థితిపై ఇది అస్థిరత్వంగా కనిపిస్తుంది. అలాగే శని పదకొండవ ఇంటిని చూపిస్తున్నందువలన ఐదవ ఇంట్లో ఉంటున్నారు. దీన్ని బట్టి ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది మరియు స్థిరమైన ఆదాయ ప్రవాహానికి నాంది పలికే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ నెలలో కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు, అలాగే శుక్రుడు మీకు అద్భుతమైన ఆరోగ్య శక్తిని ప్రసాదించబోతున్నాడు. ఉచ్చ స్థితిలో ఉన్నందువలన, రాహువు ఆరో ఇంట్లో ఉన్నందువలన ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించేందుకు మీకు ఎంతగానో మంచిగా జరుగుతుంది. ఈ మాసమంతా మీరు శివుడికి ప్రతి సోమవారం తేనెతో అభిషేకం చేసుకున్నట్లయితే, మంగళవారం దుర్గాదేవికి నిమ్మపండు దీపం రాహుకాలంలో పెట్టినట్లయితే చాలా మంచి మంచి అవకాశాలు ఆరోగ్యపరంగా, జీవితపరంగా, వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగాలలో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఈ మాసం మీకు చాలా చాలా గొప్ప మాసంగా చెప్పవచ్చు. ధన్యవాదములు.